జపాన్లో ఆత్మహత్యల సమస్య, క్రైస్తవ సంఘాల సహాయం. తేదీ ఫిబ్రవరి 6, 2025. ప్రదేశం జపాన్. జపాన్లో ఆత్మహత్యల సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ముఖ్యంగా యువతలో 2024లో 500కు పైగా విద్యార్థులు తమ ప్రాణాలను కోల్పోయారు. ఒత్తిడి, ఒంటరితనము మరియు మానసిక ఆరోగ్య సమస్యలు ఈ పరిస్థితికి ప్రధాన కారణాలు. ఈ సమస్యను తగ్గించేందుకు క్రైస్తవ సంఘాలు ముందుకు వచ్చాయి. వీరు పిల్లలు, యువత మరియు వృద్ధులకు ప్రత్యేక మద్దతు అందిస్తూ వారిలో జీవితంపై నమ్మకాన్ని పెంచేలా పనిచేస్తున్నారు. క్రైస్తవ సంఘాలు ఎలా సహాయపడుతున్నాయి? పిల్లలకు మానసిక మద్దతు. స్కూల్ విద్యార్థులకు ప్రత్యేకమైన ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తున్నారు. వారు ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలో బోధిస్తున్నారు. క్రైస్తవ పాస్టర్లు సామాజిక సేవలు వారితో మాట్లాడి భరోసా ఇస్తున్నాయి. యువత కోసం మద్దతు కార్యక్రమాలు, ఉచిత కౌన్సిలింగ్ సేవలు అందిస్తున్నారు. మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక సదస్సులు నిర్వహిస్తున్నారు. క్రైస్తవ సంఘాలు చర్చి సమావేశాల్లో యువతకు సహాయం చేయడానికి వేదికలుగా ఉపయోగపడుతున్నాయి. వృద్ధులకు భరోసా. ఒంటరితనాన్ని తగ్గించేందుకు క్రైస్తవ సంస్థలు వృద్ధుల కోసము ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు వారితో మానవీయతతో మాట్లాడుతున్నారు. సమస్యపై క్రైస్తవ నాయకుల అభిప్రాయం. పాస్టరు మియాహరా తత్సుహిరో మాట్లాడుతూ, యేసు ప్రభువు ప్రేమ ద్వారా మనుషులకు నూతన ఆశను అందించగలం, మేము ఈ సమాజానికి అండగా ఉంటాం అని అన్నారు. అదేవిధంగా క్రైస్తవ సంఘాలు బౌద్ధ సంస్థలతో కలిసి పనిచేస్తూ ఆత్మహత్య నివారణకు సహాయపడుతున్నారు. ప్రభుత్వ సహాయం మరియు భవిష్యత్ చర్యలు. జపాన్ ప్రభుత్వం కూడా ఈ సమస్యను నివారించేందుకు ఆత్మహత్య హెల్ప్ లైన్లు ఏర్పాటు చేసింది. అయితే క్రైస్తవ సంఘాలు మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి అన్ని వయస్సుల వారికి నూతన జీవన ఆశను అందించేందుకు ప్రయత్నిస్తున్నాయి. మరిన్ని వివరాలకు ఈ సమస్యపై NHK news video చూడండి. జపాన్లో ఆత్మహత్యలను నివారించేందుకు చర్చిలు ఎలా సహాయపడుతున్నాయి? ఈ విధంగా క్రైస్తవ సంఘాలు మానవత్వాన్ని ప్రదర్శిస్తూ ప్రతి వయస్సు వారికి సహాయం అందిస్తున్నాయి. ఇది జపాన్లో ఆత్మహత్యల సంఖ్య తగ్గడానికి గొప్ప మార్గం కావచ్చు.